రంగయ్య అనే ఒక వ్యక్తి కడవలను తయారు చేస్తూ ఉండేవాడు. అతను మట్టి కుండల్ని అమ్మగా వచ్చిన డబ్బుతో జీవితాన్ని హాయిగా గడుపుతూ ఉండేవాడు. అతని భార్య పేరు గౌరీ. వారిద్దరూ దుర్గామాతకి అపారమైన భక్తులు. రంగయ్య ఇంటి పక్కనే ఒక పెద్ద బంగ్లా ఉండేది. ఆ బంగ్లాలో సురేష్ అనే ఒక ధనవంతుడు నివసిస్తూ ఉండేవాడు. అతనికి పొగరు కాస్త ఎక్కువ. పేదవారిని చాలా చులకనగా చూసేవాడు. సురేష్ భార్య పేరు కవిత. కవిత కూడా అంతే, పేదవారంటే పెద్దగా పడేది కాదు. కవిత మరియు సురేష్ ఇద్దరు కూడా దుర్గామాత భక్తులే.
వేసవికాలం రాబోతుంది. మనం మరి కాస్త కష్టపడాల్సుంటది. ఈ సమయంలోనే ఎక్కువ కుండలు అమ్ముడుపోతూ ఉంటాయి.
ఒక పని చేస్తానండి, వేసవికాలం అంతా మీతో పాటు నేను కూడా పని చేస్తాను. ఎక్కువ కుండలు తయారైతే మనం ఎక్కువగా అమ్ముకోవచ్చు. అప్పుడు మనకు ఎక్కువ లాభాలు కూడా వస్తాయి.
అవును, నువ్వు చెప్పింది నిజమే. కానీ నువ్వు చేయగలవా? అసలు ఈ వేసవి కాలంలో కాస్త ఎండ ఎక్కువగా ఉంటది, వేడి కూడా ఎక్కువే. ఈ సమయంలో నువ్వు నాతో కలిసి పనిచేయగలవా?
తప్పకుండా చేయగలనండి. ఈ మూడు నెలలు కష్టపడితే నేనేమీ అరిగిపోన్లే. మనకు ఎక్కువ డబ్బులొస్తే అదే మనకు ఆనందాన్నిస్తుంది. అయినా నాకు తోడుగా దుర్గమ్ముంది కదా, ఆమె నాకు సహాయం చేస్తుందండి. గౌరీ మరియు రంగయ్య మాట్లాడుకుంటూ ఉంటారు. మరోవైపు సురేష్ అలాగే కవిత తమ ఇంట్లో కూర్చొని ఇలా మాట్లాడుకుంటూ ఉంటారు.
వేసవికాలం రాబోతుంది. ఈసారి మనం హాస్టల్లో ఉన్న మన పిల్లల్ని రప్పిద్దాం. వారితో కలిసి ఎటైనా వెళ్దాం.
అవునండి, అలాగే వెళ్దాం. నాకు కూడా గోవా, కొడైకెనాల్ వంటి ప్రదేశాలు చూడాలని ఆతృతగా ఉంది. ఇలాంటి వేసవి సమయంలో అలాంటి ప్రదేశాలలో చాలా చల్లగా ఉంటుందని నేను విన్నాను.
అయితే వెంటనే పిల్లలకి కబురు చేయి. వాళ్ళు హాస్టల్ నుండి మరో రెండు రోజుల్లో వచ్చేస్తారు. ఆపై మనమంతా కలిసి హాయిగా ఎంజాయ్ చేయొచ్చు.
అలా సురేష్ మరియు కవిత మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంతలో బయట ఒక దండోరా వినిపిస్తుంది. ఆ ఊరిలో ఒక దుర్గామాత ఆలయం ఉండేది. ఆ ఆలయానికి సంబంధించిన వీరయ్య అనే వ్యక్తి చేతిలో డప్పు కొట్టుకుంటూ ఊరంతా దండోరా వేస్తూ ఉంటాడు. ఆ దండోరా వినడానికి ఇండ్లలో ఉన్న వాళ్ళంతా ఇంటి నుండి బయటికొస్తారు.
ఇందు మూలంగా మన ఊరి ప్రజలకు తెలియజేయింది ఏమనగా, రేపటి నుండి మన ఊర్లో జాతర మొదలు కాబోతుంది. కావున ఊరికి సంబంధించిన వాళ్ళు, అలాగే ఈ దండోరాన్ని విన్నవాళ్లు ఎవ్వరూ ఊరి నుండి బయటకు వెళ్ళడానికి వీల్లేదు. అలాగే కొత్తవారు కూడా ఊళ్ళోకి ప్రవేశించడానికి వీల్లేదు. జాతర మొత్తం ఒక నెలపాటు జరుగుతుంది. ఈ నెల రోజులు ఊరివారంతా ఎంతో భక్తి శ్రద్ధలతో పూజ చేయాల్సుంటుంది.
అలా వీరయ్య దండోరా వేసి అక్కడి నుండి వెళ్ళిపోతాడు.
అరే, ఇప్పుడే దండోరా వెయ్యాలా? మరో రెండు రోజులాగి దండోరా వేసుంటే ఎంతో బావుండేది. ఆ సమయానికల్లా మనం మన కుటుంబంతో గోవాలో ఉండేవాళ్ళం.
నిజమేనండి, ఏం చేస్తాం చెప్పండి, కొన్నిసార్లు అంతే. ఒక నెలపాటు మనం ఈ ఊర్లోనే ఉండాల్సుంటుంది. వారు పక్క ఇంట్లో పనిచేస్తున్న రంగయ్యని అలాగే అతని భార్య గౌరీని చూస్తారు.
ఒక నెల రోజుల పాటు అమ్మవారిని సేవించుకునే అద్భుత అవకాశం దొరికింది మనకి. మనం ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలి.
అవునండి, మీరు చెబుతున్నది నిజమే. నెల రోజుల పాటు మనం ఎంతో భక్తి శ్రద్ధలతో పూజ చేద్దాం. ఈ ఊరికి ఒక ఆనవాయితీ ఉంది కదా, ఎవరైతే భక్తి శ్రద్ధలతో పూజ చేస్తారో వారి ఇంటికి నెల ఆఖరి రోజున అమ్మవారు ఏదో ఒక రూపంలో విచ్చేస్తారు అని. ఈసారి మన ఇంటికి అమ్మవారు వచ్చేలాగా మనం పూజ చేద్దామండి. అలా రంగయ్య మరియు గౌరీ మాట్లాడుకుంటూ ఉంటారు. వారి మాటల్ని పక్కింటి మేడపై ఉన్న సురేష్ అలాగే కవిత విని నవ్వుకుంటూ ఉంటారు. సురేష్ రంగయ్యతో ఇలా అంటాడు.
ఏంటి, అమ్మవారు మీ ఇంటికొచ్చేలా పూజ చేస్తారా? మీరేం చేసినా సరే అమ్మవారు మీలాంటి పేదవారింటికి అస్సలు రాదు. అమ్మవారేమైనా సాధారణ మహిళ అనుకుంటున్నారా? అమ్మవారు మీ ఇంటికి వస్తుందని ఆశలు పెట్టుకోకండి. లేదు సురేష్ బాబు, అమ్మవారికి పేద ధనిక అని ఎలాంటి భేదం ఉండదు. మనమంతా అమ్మవారి బిడ్డలతో సమానం. ఎవరు భక్తితో పనిచేస్తే వాళ్ళిళ్ళకి అమ్మవారు తప్పకుండా వస్తుంది.
అయితే ఒక పని చేద్దాం, మా కుటుంబం అలాగే మీ కుటుంబం ఇద్దరం పూజ చేద్దాం. మేము మా రీతిలో పూజ చేస్తాం, మీరేమో మీ రీతిలో పూజ చేయండి. చూద్దాం ఎవరింటికి అమ్మవారు వస్తుందో. అలా కవిత రంగయ్య కుటుంబంతో పోటీ పెట్టుకుంటుంది. అలా ఆ మరుసటి రోజు నుండి రంగయ్య కుటుంబం అలాగే సురేష్ కుటుంబం ఇద్దరు వేరువేరుగా పూజలు చేయడం మొదలు పెడతారు.
గౌరీ, మనం గొప్ప వాళ్ళతో పోటీ పడలేం. అయినా సరే వాళ్ళు పట్టుబట్టి మనతో పోటీ పడుతున్నారు. మనం ఈ పోటీని పూర్తిగా కేవలం అమ్మవారి మీదే దృష్టి పెడదాం. మన దగ్గర ఏముంటే వాటిని ప్రేమతో అమ్మవారికి సమర్పిద్దాం.
అవునండి, నేను కూడా అదే అనుకుంటున్నాను. ఇంట్లో ఉన్న వస్తువులతో ప్రసాదం వండుతూ ఉన్నాను. మీరు కాస్త తయారయ్యొచ్చి ఆ దేవుని గదిని శుభ్రం చేయండి. అలా రంగయ్య దేవుని గదిని శుభ్రం చేస్తూ ఉంటాడు. ఇంతలో గౌరి ప్రసాదం వండి తీసుకొనొస్తుంది. వారు వారు వద్దున్న పువ్వులతో అమ్మవారి పటాన్ని అలంకరిస్తారు. అలాగే వారు వండిన ఆహార పదార్థాలను అమ్మవారికి నైవేద్యంగా సమర్పిస్తారు. అలా రంగయ్య మరియు గౌరి ఇద్దరూ అమ్మవారికి పూజ చేసుకుంటూ ఉంటారు. ఇంతలో వారింటి లోపలికి సురేష్ మరియు కవిత వస్తారు.
ఏంటి, మీ పూజ ఇంకా పూర్తి కాలేదా? మేమెప్పుడో ఉదయాన్నే నిద్రలేచి పూజ పూర్తి చేశాం.
అరే చూసారా అండి, వీళ్ళ ఇంట్లో అమ్మవారి విగ్రహం కూడా లేదు, కేవలం పటం మాత్రమే ఉంది. ఆ పటానికి కూడా ఒక్క రోజా పువ్వుని మాత్రమే పెట్టారు. మీకు తెలుసా, మా ఇంట్లో అమ్మవారి విగ్రహం ఉంది. ఆ విగ్రహానికి మేము మల్లె పువ్వుల మాలని వేశాం. అలాగే కొత్త పట్టు చీరని కూడా అలంకరించాం. రండి చూపిస్తాం.
అంటూ సురేష్ మరియు కవిత రంగయ్య మరియు గౌరిని తమ ఇంటికి తీసుకుని వెళ్తారు. సురేష్ మరియు కవిత తమ ఇంటిని ఎంతో చక్కగా అలంకరించుకుని ఉంటారు. అలాగే అమ్మవారి విగ్రహం కూడా దగదగ మెరిసిపోతూ ఉంటుంది.
మీరు కేవలం ఒక్క ఆహార పదార్థం మాత్రమే అమ్మవారికి నైవేద్యంగా సమర్పించారు. మేం చూడండి ఐదు రకాల ఆహార పదార్థాలు వడ్డించాం. ఇలా ప్రతిరోజు గనక మేం పూజ చేశామంటే అమ్మవారు తప్పకుండా మా ఇంటికే వస్తుంది.
అలా సురేష్ మరియు కవిత రంగయ్య మరియు గౌరిని ఇంటికి తీసుకునెళ్ళి మరీ అవమానిస్తారు. పాపం రంగయ్య మరియు గౌరి ఏం మాట్లాడకుండా తమ ఇంటికి వెళ్ళిపోతారు. అలా ఆ రోజు నుండి వాళ్ళు పూజ చేయడం మొదలు పెడతారు. రంగయ్య మరియు గౌరి తమ వద్ద ఉన్న వస్తువులతో ఎంతో భక్తిగా పూజ చేసేవారు. కాని సురేష్ మరియు కవిత హంగులు ఆర్భాటాలతో పూజ చేసేవారు. అలా ఒక నెల గడిచిపోతుంది. నెల చివరి రోజున ఇరు కుటుంబాలు అమ్మవారి కోసం ఎదురు చూస్తూ ఉంటారు. ఇప్పుడు నేను వెళ్ళవలసిన సమయం వచ్చింది అంటూ durgamatha ఒక సాధారణ స్త్రీ రూపంలోకి మారిపోయి రంగయ్య మరియు గౌరీ ఇంటి లోపలికి వెళ్తుంది. నేను చాలా ఆకలిగా ఉన్నాను, దయచేసి నాకు కాస్త ఆహారాన్ని పెట్టండి. అలా సాధారణ స్త్రీ రూపంలో ఉన్న durgamatha రంగయ్యని అలాగే అతని భార్య గౌరీని అడుగుతుంది. రంగయ్య మరియు గౌరీకి వచ్చింది అమ్మవారే అని అర్థమవుతుంది. గౌరీ తను ఎంతో భక్తితో తయారు చేసిన ఆహార పదార్థాలను అమ్మవారికి వడ్డిస్తుంది. విషయం తెలుసుకుని సురేష్ మరియు కవిత రంగయ్య ఇంటికి వస్తారు. సురేష్ మరియు కవితకి కూడా వచ్చింది అమ్మవారి అని అర్థమవుతుంది.
అమ్మా, మీరేంటి ఇలాంటి నీచులింటికొచ్చారు? ఇక్కడ గాలి కూడా రావటం లేదు, ఒక్క ఫ్యాన్ కూడా లేదు. పదండి మనింటికి వెళ్దాం.
అంటూ సురేష్ మరియు కవిత భోజనం చేస్తున్న అమ్మవారి చేతిని పట్టుకుని లాగే ప్రయత్నం చేస్తారు. అమ్మవారికి ఎంతో కోపం వస్తుంది. సాధారణ స్త్రీ రూపంలో ఉన్న అమ్మవారు కాస్త అసలు రూపంలోకి మారిపోతారు. ఏమిటి మీరు చేస్తున్న పని? నేను హంగులు ఆర్భాటాలు ఉన్న ప్రదేశంలో ఉండను. స్వచ్ఛమైన ప్రేమ మరియు భక్తి లభించే ప్రదేశాలలో మాత్రమే ఉంటాను. ఈ నెల రోజుల పాటు ఈ దంపతులు నన్ను ఎంతో ప్రేమగా ఆరాధించారు. కాని మీరు మీ పరువు కోసం నన్ను ఆరాధించారు. అందుకే నేను వీరి ఇంటికి వచ్చాను. ఇకనైనా మీరు మీ అహంకారాన్ని విడిచిపెట్టండి. అలా durgadevi చెప్పడంతో సురేష్ మరియు కవితలకు బుద్ధొస్తుంది. వారు అమ్మవారి కాళ్లపై పడి క్షమించమని వేడుకుంటారు. అలా అమ్మవారు అందర్నీ ఆశీర్వదించి అక్కడి నుండి మాయమైపోతుంది.